Taste Daily. Taste the Daily.
Balayya Nayanthara topic ఇలా ఫ్లాష్ అయిందో లేదో, ఇప్పుడు సెట్స్ మీదున్న టాక్స్ లో ఉన్న రిపీటెడ్ జంటల మీద ఫోకస్ గట్టిగానే పెరిగింది. నయన్ మాత్రమే కాదు, అనుష్క, సాయి పల్లవి, పూజా హెగ్డే, శ్రీలీల ఇలా చాలా మంది ఈ మోడ్లోనే ఉన్నారు.
నార్త్ రామాయణంలో బిజీగా ఉన్న సాయి పల్లవి త్వరలోనే ధనుష్తో జోడీ కట్టబోతున్నారనే వార్త కోలీవుడ్లో హల్చల్ చేస్తోంది. ఆల్రెడీ మారిటూలో సూపర్ హిట్ జోడీ అనిపించుకున్నారు ధనుష్ అండ్ పల్లవి. ఇప్పుడు రాజ్కుమార్ పెరియసామితో ధనుష్ చేసే సినిమాలోనూ పల్లవిని సెలెక్ట్ చేసినట్లు సమాచారం. సంక్రాంతికి రిలీజ్ అయ్యే జననాయగన్లో విజయ్తో నటిస్తున్నారు పూజ. ఆల్రెడీ తమిళ్ బీస్ట్లో వీరి జంటకు మంచి మార్కులు పడ్డాయి. తమిళనాడులో నయా సెన్సేషన్గా పేరు తెచ్చుకున్నారు శ్రీలీల. సుధా కొంగర దర్శకత్వంలో శివకార్తికేయన్ సరసన పరాశక్తిలో నటిస్తున్నారు. ఈ మూవీకి నెక్స్ట్ శివకార్తికేయన్ చేసే సినిమాలోనూ శ్రీలీలనే నాయికగా ఎంపిక చేసినట్లు సమాచారం. టాలీవుడ్ మోస్ట్ ఫేవరెట్ జోడీ ప్రభాస్ అండ్ అనుష్క కూడా త్వరలోనే కల్కి 2 సినిమా కోసం కలిసి పనిచేయనున్నారు. రష్మిక విజయ్ దేవరకొండ జంట కూడా థియేటర్స్లో విజిల్స్ మోత మోగించడానికి రెడీ అవుతున్నారన్న మాట ఎప్పట్నుంచో ఉంది.